అమాత్య, మన ఆస్థాన పండితుని ఎదిరించి వారితో పోటీ చేయబోనిన గురుకుల వాసి చెట్టుకొచ్చాడా?
రాజన్య, ఇదిగో నేను ఇక్కడున్నాను.
కుందేలు సింహంతో పోరాడజూస్తున్నది. విజయం పొందుతుందో పారిపోతుందో మనం చూడబోతున్నాం.
ఆశీర్వదించండి గురుదేవా.
విజయోస్తు. ఆరంభించుదామా?
చిన్నవాడా, నీవు అక్షరాభ్యాసం చేసి ఉన్నావా? కనీసం మాటలైనా విని ఉన్నావా? నువ్వు గుణకారం నేర్చుకున్నావా? నీ పేరును చూచైనా వ్రాయగలవా?
ఓయ్ ముసలివాడా, తమకు తెలియనివి మాకు తెలియవని ఊహించరాదు. చిన్నవారు పెద్దవారను భేదాలకే ఇట స్థానము లేదు. ప్రతిభ తెలివిని బట్టి ఉండును, ఒడల్ని బట్టి ఉండదు. తమరు పండితులైతే నా విజ్ఞానాన్ని శోధించి నాపై జయించండి, లేదా ఇక్కడ నుండి వెళ్ళండి.
నాలుగు వేదములు ఉమ్మధించిన నాపై పోటీ చేయుటకు నువ్వెంతటి వాడవు?
విర్రవీగకు జ్ఞానమూర్తినని నీవు విర్రవీగకు. మహారాజులు కవులు పండితుల నెడు ఈ భేద భావమెవ్వరికి భావ్యం కాదు. జ్ఞానమూర్తినని నీవు విర్రవీగకు. నీవే చెప్పరా విద్య ఎవడి సొత్తురా, జ్ఞానమన్నది ఇలలో ఎవడి సొత్తురా. నీవే చెప్పరా విద్య ఎవడి సొత్తురా, జ్ఞానమన్నది ఇలలో ఎవడి సొత్తురా. కృషి వలన ప్రతి వారికి జ్ఞానము వచ్చు, దైవ కరుణ చేత పసివాడు కవిగా వచ్చు. జ్ఞానమూర్తినని నీవు విర్రవీగకు.
చాలించండి. చిన్నవాడా, కవితకు భాష ముఖ్యమా, భావం ముఖ్యమా?
పెద్దవాడా, బోధిస్తాను విను.
భాషను ఒడలున భావం జీవం నిలిపిన కవితౌను. భావం లేక భాషొక్కటే ఉంటే, భావం లేక భాషొక్కటే ఉంటే కావ్యం నిర్జీవం, కావ్యం నిర్జీవం. తెలివగు శిల్పి శిలలను మలచి దేవుని చిత్రించు, ఆ కళ నిరుగనితో దేవుడు కూడా శిలయే అవును గదా.
తీయని కమ్మని వాక్యాలు అందు జీవం నింపును భావాలు. భాషాభావం జోడుగూడిన నవరస కవితలు విలసిల్లు, నవరస కవితలు విలసిల్లు. భాషను ఒడలున భావం జీవం నిలిపిన కవితవును. భావం లేక భాష ఒక్కటి ఉంటే కావ్యం నిర్జీవం, కావ్యం నిర్జీవం.
చిన్న పిల్లాడా, దైవం పుడమియందు ఒకరిని దరిద్రుడుగాను మరొకరిని భాగ్యవంతుడుగాను పుట్టించు ముఖ్య కారణం.
పెద్ద పిల్లాడా, సావధానంగా విను.
ప్రాణుల పితా దైవం అందొక్కడు మానవమూర్తి. ప్రాణుల పితా దైవం అందొక్కడు మానవమూర్తి. సృష్టికి మూలం తానే అని మానవ మాతృని భ్రాంతి. అధికుడనని గర్వించు ఆ దేవుని మహత్తు మరచు. అధికుడనని గర్వించు ఆ దేవుని మహత్తు మరచు. ప్రాణుల పితా దైవం. అనుక్షణం మనిషి బలము సకల జీవుల బ్రతుకు ఫలము. అనుక్షణం మనిషి బలము సకల జీవుల బ్రతుకు ఫలము. ఆ ఈశ్వరు కరుణాలవము ఈ నిజమును ఎరుగదు జగమ్ము. నీకెందులకయ్యా అహమ్ము, నీకెందులకయ్యా.
రాజన్య, ఇప్పుడు నేను అడగబోవు ప్రశ్నకు బిడ్డ భీతిల్లి పారిపోబోతున్నాడు. రే అర్భక, ఏది నేను అడిగిన దానికి సమాధానం? కలియుగం ముగియునది ఎప్పుడో నీవు కొంచెం చెప్పగలవా?
అరే డింభకా, నువ్వు ఆలకించు.
అధికార మత్తులు అసహాయులను దోచి దాసులను చేయు కాలం. కలిమిగల పెద్దలు నిరుపేద జీవులను అవమానపరచు కాలం. జగతి నేలడి వారు జ్ఞానులు కవులను కక్షతో త్రొక్కు కాలం. గగనము భూమియు కలగి ప్రళయం రేగి కలియుగం ముగియు కాలం. గుణవంతులను దృంచి కులసతుల వేధించి క్రూరులే చెలగు కాలం. ధర్మ నిరతిని మరచి న్యాయ మార్గము విడచి లోకమే సాగు కాలం. ఈ భువిని మూర్ఖులు దీనులను హింసించి రక్తమున ముంచు కాలం. ఆనాడు కృష్ణ భగవానుడే నుడివినటు కలియుగం ముగియు కాలం, కలియుగం ముగియు కాలం.
ఆహా, ప్రతిభామూర్తివి బాలక, నువ్వు బోధించిన సత్యాలు విన్నాం, మేమానందభరితులం. ఇక నీవడిగే ప్రశ్నలన్నిటికీ మా ఆస్థాన పండితులు బదులివ్వగలరు.
అటులనే రాజన్య.
ఇప్పుడు నే వెల్లడించే రెండు వాస్తవాలు అసత్యములని రుజువు చేయు ప్రతిభ మీకుంటే మాపై గెలిచినట్లు ఒప్పుకుంటాం.
కానివ్వు, రెండేమిటి, ఒక వెయ్యి ప్రశ్నలు అడుగు.
మీరు వినండి. మీ తల్లి మాతృదేవి కాదంటున్నాం, అది అసత్యమని రుజువు చెయ్యండి. రెండవది కూడా వినండి. మహారాజు పుణ్యమూర్తి అంటున్నాం, మీరు కాదని రుజువు చెయ్యండి.
అన్యాయం, అధర్మం, మమ్మల్ని పరాభవించదలిచావా?
ఆపండి, ఆపండి కుమార, నీ ప్రతిభను ప్రజ్ఞను చూసి మేం పరవశమవుతున్నాం. నీవిప్పుడు మా పండితుని అడిగిన రెండు విషయాలలోనూ ఒకటి వారు కాదని రుజువుపరచలేదు. ఆ రెండిటి ఎందునను ఒక్కటైనా నీవు రుజువు చేయి చూస్తాం.
ఇప్పుడే రెండూ మేం రుజువు చేస్తాం. రాజన్య, ఆస్థాన పండితుని తల్లి మాత కాదని వాదించాం, గొడ్రాలే అని రుజువుపరచుతాం. ఏ విధంగా? అరటి చెట్టు ఒక గెల వేసిన విధంగా. పండితుని తల్లి వీరికొక్కరికి మాత్రమే మాతగుట చేత ఒక బిడ్డ బిడ్డ కాదు, ఒక మొక్క తోట కాదు. ఈ వ్యక్తి జన్మించిన వెంటనే తల్లి మరణించినది. అందుచేత తల్లిని కాపాడని బిడ్డకు మాత గనుక బిడ్డలు పుట్టినప్పటికీ గొడ్రాలే. మరి రెండవ విషయం వినండి. మన రాజు పుణ్యమూర్తి అని అనుకుంటున్నాం, కాని వారు పుణ్యమూర్తి కారు. అది ఏ విధముగానన రాజా రాష్ట్రకృతం పాపం అను లోకోక్తిని బట్టి దేశజనులందరి పాపం రాజునకే చెందును. అందుచేత రాజు పుణ్యమూర్తి కారు.
ఆహా, అద్భుతం, అద్భుతం!
ఆహా! పుత్ర, కుమారా, పుత్ర, నువ్వెవరబ్బా? నీవెవరు? విద్య నేర్చవచ్చితివా? విద్య నేర్పవచ్చితివా? ఆనాడు కుమారుడు వేద మార్గమును వేదాంత పదమును చాటి ఈశ్వరునికే విద్య గరిపినాడు. నేడు నీవో ఎవరూ అడుగని చిక్కు ప్రశ్నలు అడిగి ఎవరూ ఊహించని సత్యాలు వెల్లడించావు. దేవతల మించగల దివ్య జ్ఞానముతో అహంకారులో పండితులకు మాత్రమే కాదు, అవనికే పాఠం బోధించవచ్చావు స్వామి. దివ్య జ్యోతి పావనమూర్తి శిష్యుడుగా వచ్చి నాకు గురువైన అపార కారుణ్య సంద్రమా, నా దైవమా, నా దైవమా. కుమారా, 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 మా దైవమా, నా కొరకే నిన్ను పంపించినదా తల్లి. దేవి, కుమారస్వామినే పంపించి నన్ను కాపాడితివా తల్లి. ఏమి నీ మహిమ, ఏమి నీ మహిమ దేవి దయామయి.
శర్వాణి ప్రియభక్త, హరునకు ఉపదేశించిన కుమారస్వామికే గురువరిల్లు కాగల మహావ్యక్తి, దేవికి అనుంగు భక్తాగ్రేసర, మా సర్వదోషాలను మన్నించి దాసుణ్ణి దీవించి అనుగ్రహించండి స్వామి.
రాజన్య, రాజన్య, ఈ లోకాన దోషము చేయువారెవ్వరు, మన్నించువారెవ్వరు, పాపులెవ్వరు, పవిత్రమూర్తులెవ్వరు. సర్వస్వము ఆ తల్లి విలాసమే. శక్తి లీలలు ఒకట రెండ, తలచుకుంటేనే హృదయం ద్రవించును. రాజన్య, వినండి ఆ తల్లి మహిమలు, మహాపతివ్రతలను అనుగ్రహించు ఆ దేవి మహిమలు.
తల్లి దయామయి భవానీదేవి, నన్ను అనుగ్రహించమ్మా.
హరిదేవుడా, అది అన్ని పాలు పుట్టలోనే పోస్తోందే. నా ఆస్తి మొత్తము పుట్టలోకి వెళ్ళిపోయిట్టుంది. రోజు పోయడమే, మరి కడుపు మండిపోతోంది.
ఇదేమిటండి, రాత్రి రోజు కలవరింతలో పేలుతున్నారేమిటబ్బా అనుకున్నాం, పగలు కూడా పిచ్చి పేలడం మొదలెట్టారేమిటండి?
ఎవరే పిచ్చాడు? రేపటి నుంచి పుట్ట పక్కకు నువ్వు పోతే నిన్ను పూడ్చి పారేస్తాను. మరి
యాండోయ్ యాండోయ్, ఎంత ఆశ్చర్యమో చూసారా?
ఇందులో ఏమిటి ఆశ్చర్యం?
దేవి యొక్క మహిమ కనిపెట్టారా?
చెంబుకు మహిమే ఉంటుందే.
అయ్యో అయ్యో, పుట్టలో పాలు పోయొద్దని కేకలేశారే, ఈ పూట ఏం జరిగిందో చెప్పనా?
ఏం జరిగింది?
ఈ మధ్య ఈనిందే మా నావు, అదేమి పాలే ఇవ్వలేదండి. అయితే పొదుగదేమో వట్టిపోయి ఉన్నది.
ఇప్పుడు పుట్టలోంచి నాగుబా వచ్చి పిండుకు తాగి లోనికి వెళ్ళిపోయిందంటున్నావా?
మరి నేను పాలు తాగొస్తున్నాను అనుకుంటున్నారా?
నువ్వు తాగక్కల్లా, నీ తమ్ముడు మన దత్తపుత్రుడున్నాడే, వాడు తాగాడేమో.
ఎందుకండి ఎప్పుడు నా తమ్ముడి మీద లేస్తారు?
అరే నోరుమై, నీ తమ్ముడు ఎప్పుడు పట్టినా పశువుల శాలను ఉంటాడే, పెద్ద దూడలాగా ఆవు కనిపిస్తే పాలు తాగుతాడు.
యాండాయ్, మీరు పుట్టను తూలనాడారు, పాలు ఇవ్వలేదు. ఇప్పుడు మరి బిడ్డను తూలనాడుతున్నారు. ఈసారి ఏమవుతుందో నాకు తెలీదు.
నువ్వేం విచారించకు, నేను చెప్తున్నాను. ఏమేమో నీ కొడుకు ఏనుగు పిల్లలాగా వచ్చాడు, నోరు తెరవ మనం.
కావాలంటే చూసుకోండి మీరే.
నోరు తెరవరా? ఏదో నోరు తెరిపించు, పాలు తాగాడు పాలు తాగాడు చూడండిరా, కొడితే పళ్ళు ఊడిపోతాయిరా. నా పళ్ళు కొడతావా? హరి దౌర్భాగ్యుడా, నోరు తెరు. ఈ జడ కూడా వీడికి. అరే నోరు తెరవరా, నోరు తెరు, నోరు తెరు.
అయ్యో అయ్యో, నా బిడ్డ నా బిడ్డ నోరు నాయనా.
వేలు వేలు వేలు. అయ్యో వీపు పగులుతుంది.
నాథ ఏమైంది?
ఆ ఇప్పుడు నాథుడు, అప్పుడు నాయన. ఏమే వీడు ఏమి ఎరగడంటే ఆ బుల్లే తాగేసిపోయింటాడేమో, దొంగ మొహం. ఒరే బుల్లయ్యా, ఇదేమిటి పాలు పిండేసినట్టుంది, పొదుగంతా ఒట్టుపోయినది. ఒరే బుల్లేట్రా, ఆవు పాలు ఏమైనారా?
అయ్యా అదే నాకు అందుపట్టలేదయ్యా.
పట్టలా?
అయ్యా
ఆవు పాలు ఇవ్వలేదంటే దానికి వాడేం చేస్తాడు? ఈ గొడవ వచ్చినట్టు నుండి మీకు మతే పోయింది. అక్కడ గదిలో కుర్రాడి నోట్లో వేలు పెట్టి ఓ అని గోల కత్తి అరిచారు. ఇక్కడికి వచ్చి వీడిని చెడమడని కొడుతున్నారు.
నోర్మువే, వీడి పాలు మొత్తం తాగేసి అబద్ధాలు ఆడుతుంటే నువ్వు వీడికి వత్తాసిచ్చి మాట్లాడతావా? రే ఏమైనారా పాలు?
నన్ను కొట్టొద్దు స్వామి, నిజంగా నాకేం తెలియదయ్యా.
పాలు ఏమైనారంటుంటే
అయ్యా కొట్టదయ్యా, కొట్టొద్దు అయ్యా.
తెలియదంటే ఏమిటండి? లేగదూడు ఇంట్లోనే ఉన్నప్పుడు ఆ ఇతరుల్ని పాలు పెతికినిస్తుంది. నేను చెప్తూనే ఉన్నాగా, ఇది దేవ చిత్రం దేవ చిత్రం అని.
ఏమిటే దైవ చిత్రం? పుట్టకు పాలు పోస్తేనే పాలుస్తుందటే. ఈ ఊళ్ళో ఎందరు పశువులు పెంచుతున్నారు, వాళ్ళందరూ పుట్టలో పాలు పోస్తున్నారా? ఆ ఆవులు పాలు ఇవ్వటం లేదా? రే రేపొద్దున్న ఆవు పాలు ఇవ్వలేదో తోలొల్చి పారేస్తాను, చూసుకో చచ్చు పీనుగా. చే అడలా ఏట్రా దొన్న పోతుల ఒళ్ళు పెంచుకున్నావు.